ఒక నాలోని కోపాన్ని చూస్తారు అనే విధంగా ఇప్పటి వరకు నేను బాగున్నాను ఓపిక పట్టాను నుంచి ఊరుకునే ప్రసక్తి లేదు అనే విధంగా డైరెక్ట్ గా ప్రజల్నే భయపెడుతున్న పరిస్థితి వార్నింగ్ కట్టలు తెంచుకునేటటువంటి ఆగ్రహం వారిలో కనపడుతూ ఉంది ఎందుకంటే చాలా స్పష్టం ఆరు హామీలు ఎక్కొట్టేశాడు నిర్దాక్షిణంగా ఒక పరిపాలన చేసేటటువంటి ముఖ్యమంత్రి చెప్పని విధంగా మాట్లాడని విధంగా మాట్లాడకూడని విధంగా ఇచ్చినటువంటి హామీల్ని అమర్చు అమలు పరచలేము అని చెబుతూ వంచిస్తూనే ఏడాది కాలంగా హామీలను అమలు చేయకుండా అడిగేటటువంటి గొంతులపై కాళ్లతో నొక్కి వేసి దౌర్ధన్య కాండని కొనసాగి ఎర్రపుక్క అనేటటువంటి ఎర్రి పరిపాలన మాట్లాడితే వారిపై విరుచుకు పడేటటువంటి ప్రయత్నం వారు చేయడం అనేది నిజంగా అత్యంత దుర్మార్గం ఇకపై ఉపేక్షించనని ఎవరికి చెప్పు ప్రజలక ప్రజలకి వాన్ చేస్తున్నారా మీరు ప్రజాస్వామ్యంలో ప్రజలకి రావలసినటువంటి హక్కులను కూడా అడిగేటటువంటి స్వేచ్ఛ లేదా మీరు చెప్పినటువంటి హామీల్ని అడిగేటటువంటి స్వేచ్ఛ లేదా ఒక్కసారి ఇది ప్రజలు కూడా తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది ఇవాళ ఈ ఒక సంవత్సర కాలంలో వారిస్తున్నటువంటి ఒక గొప్ప హామీగా చెప్పుకుంటూ తల్లికి వందనాన్ని ఇవాళ మొదలు ఈ ప్రసంగంలో కూడా చంద్రబాబు గారు ఇచ్చినటువంటి ప్రసంగంలో కూడితే మనం గమనిస్తే వారిచ్చినటువంటి తల్లికి వందనం అనేటటువంటి హామీ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనభై ఏడు లక్షల మంది విద్యార్థులకు అందవలసినటువంటి ఈ పథకాన్ని వారు దాదాపు ఎనిమిది ఏడు వందల నలభై ఐదు కోట్లు ఇస్తూ సంపూర్ణంగా అమలు పరుస్తున్నానంగా నిర్భయంగా చెప్తూ నిజంగా ఈ పథకానికి వారి తల్లికి వందనం ప్రకారం వారిచ్చినటువంటి లెక్కల ప్రకారం యూనిఫైడ్ డిస్టిక్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ఫర్ ఎడ్యుకేషన్ యూడిఐఎస్సి రికార్డ్ రికార్డు ప్రకారం ఈ యూడిఐఎస్సి రికార్డు ప్రకారం దాదాపుగా ఎనభై ఏడు లక్షల నలభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఐదు మందికి ఈ పథకం వరకు అంటే దాదాపుగా పదమూడు వేల కోట్ల తే తప్ప ఈ బాధ సంపూర్ణంగా అమలు కానటువంటి పరిస్థితి లెక్కల్లో ఉన్నటువంటి అంటే యూడి ఐఎస్సి రికార్డు ప్రకారం కూడా ఇవ్వట్లేదు అనేది స్పష్టంగా మన కళ్ళ కట్టినట్టుగా పరిస్థితి అట్లాగే గతంలో ఇచ్చినటువంటి లెక్కలను కూడా వారు తారుమారు చేసేటటువంటి ప్రక్రియను కూడా మొదలు ఇది యూడి ఐఎస్సి రికార్డు ప్రకారం ఈ రాష్ట్రంలో అర్హులైనటువంటి విద్యార్థుల యొక్క సంఖ్య ఇది చూపించాలా లేదా దీని ప్రకారం పదమూడు కోట్ల రూపాయలు వెచ్చించాలా లేదా అంటే మీరు దాదాపుగా ఐదు వేల కోట్ల పైచీలకు దీనికి తగ్గించారు అంటే గతంలో అమలవుతున్నటువంటి అవే రూల్స్ ని గతంలో అమలయ్యే విధంగా సేమ్ టు సేమ్ అదే నంబర్ ఆఫ్ పీపుల్ కి ఇస్తూ వాళ్ళ ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఎక్కువన్నాము గత ప్రభుత్వానికి అంటే కూడా అని వారు చెప్పున్నారంటే ఇంత నిస్సిక్కుగా ఎవరైనా అబద్ధం చెప్పేయచ్చా ఇంత బాధ్యత రాహిత్యంగా ఎవరైనా అబద్ధం చెప్పేయచ్చా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి అబద్ధాన్ని పదే పదే చెప్పి నిజం చేసేటటువంటి ప్రయత్నం కొనసాగించొచ్చా ఒక్కసారి మీడియా మిత్రులు కూడా ఆలోచించా ఈ రాష్ట్రంలో తల్లికి వందనం తల్లికి వంచనం ప్రతి బిడ్డకి అమలు పరుస్తానన్నటువంటి ఈ పథకం మోసంతో మొదలవుతుంది ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం తర్వాత మొదలు పెట్టారు ఈ పథకాన్ని అంటే వారు ఎలా ఇవ్వాలి ఒక్కొక్క బిడ్డకి రెండు సంవత్సరాల చొప్పున రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం లేదా ఇవ్వాలా లేదా మరి ఈ ఎడ్యుకేషన్ ఇయర్ కూడా స్టార్ట్ అయిపోయింది గత ఎడ్యుకేషన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది ఒక పథకం మొదలవ్వాలి అంటే గత బకాయిలతో పాటు ఈ సంవత్సరం కూడా ఇచ్చినప్పుడే ఆ పథకం సంపూర్ణంగా అమలు అవుతున్నట్టుగా చెప్పాలి ఆ ప్రకారం దాదాపు తల్లికి వందనం అమలు పరచాలి అంటే ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు కావాలి అక్షరాలు కానీ ఇవాళ వాళ్ళు ఇస్తుంది ఎంత ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు అంటే దాదాపుగా సగం కూడా చెల్లించినట్టు పరిధి